నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో షిరిడి సాయిబాబా, పుట్టపర్తి సత్యసాయిబాబా వీరిరువురు గురించి ఒక చిన్న వీడియో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీకు ఏదన్నా చెప్పాలనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. షిరిడి సాయిబాబా షిరిడి వచ్చే సమయానికి చాలా చిన్న వయసు అనమాట. ఒక వేప చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకునేవాడు. ఆ తర్వాత పాడుపడ్డ మసీదు, ఆ తర్వాత వరండా, అలా వెళ్ళి అక్కడ షిరిడీలో స్థిరపడ్డారు. అలాగే షిరిడీలో ఉన్న భక్తులందరికీ కూడా ఎన్నో మహిమలు ప్రదర్శించారు, ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. కొంతమంది రుగ్మతను కూడా తగ్గించారని చెప్పేసి మనకి కొన్ని కథనాల వల్ల తెలుస్తుంది. అయితే షిరిడి సాయిబాబా షిరిడిలోకి ప్రవేశించే నాటికి అది ఒక గ్రామం, ఈరోజు ఒక పుణ్యక్షేత్రం అన్నమాట. అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. షిరిడి సాయిబాబా వారు అవతారం సాలించారు అన్నమాట. షిరిడి సాయిబాబా అవతారం సాలించిన తర్వాత పుట్టపర్తి సాయిబాబాగా జన్మించారనే ఒక భక్తుల నమ్మకం. పుట్టపర్తి కూడా ఒక మారుమూల గ్రామమే, కానీ పుట్టపర్తి సత్యసాయిబాబా వారు అక్కడ పుట్టిన తర్వాత ఆయన సేవా కార్యక్రమాలతోటి వైద్య సేవలు కానీ, విద్యా సేవలు కానీ, అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలతోటి పుట్టపర్తి ఈరోజు ప్రపంచంలోనే ఒక మంచి ఆధ్యాత్మిక ప్రాంతంగా వర్ధిల్లుతుంది, ఆధ్యాత్మిక ప్రాంతంగా వెలుగుతుందన్నమాట. అంతటి మహోన్నతమైనటువంటి గొప్ప యోగీశ్వరులు అటు షిరిడి సాయినాథుల వారు కానీ, ఇటు పుట్టపర్తి సాయినాథుల వారు కానీ. అయితే పుట్టపర్తి సాయిబాబా వారు అనంతపురం జిల్లాలో పుట్టపర్తికి ఇంకా కొన్ని గ్రామాలకి, అట్లాగే చెన్నై మహానగరానికి కూడా మంచినీటి సౌకర్యాన్ని కల్పించినటువంటి గొప్ప యోగీశ్వరులు. వీరిరువురికి అసలు ఒక కారణ జన్ములు. వీరు ఇక్కడ జన్మించి ఇక్కడ ఎన్నో అద్భుతాలు సృష్టించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఒక గ్రామాల్ని అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రాలుగా చేసినటువంటి గొప్ప మహానుభావులు అన్నమాట. ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, వైద్య కార్యక్రమాలు. మరి పుట్టపర్తిలో బాబావారు సత్యసాయి బాబావారు చేసినటువంటి కార్యక్రమాలు అసలు మనం వెలకట్టలేనివి. ఈరోజు వైద్య రంగంలో ఎంతో ఖర్చు అవుతుంది. ఉచితంగా వైద్యం, ఉచితంగా విద్య, చదువుకునే వారికి ఉచితంగా మంచినీటి సౌకర్యాలు. ఇక అబ్బో ఆయన ఆ మహానుభావులు చేసినటువంటి కార్యక్రమాలు చాలా గొప్ప కార్యక్రమాలు అన్నమాట. కాబట్టి వారిరువురు చాలా గొప్పవారు. అప్పట్లో ఆయనే మళ్ళీ పుట్టపర్తి సాయిబాబాగా, సత్యసాయిబాబాగా జన్మించారని చెప్పేసి భక్తుల నమ్మకం. జై శ్రీరామ్.